Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kesineni Chinni vs Kolikapudi క్లైమాక్స్‌కు చేరిన కథ. తిరువూరు పంచాయతీకి ముగింపు రానుంది. సీఎం చంద్రబాబు ఈ పంచాయతీ పైన సీరియస్గా ఉన్నారు. ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ మధ్య కొంతకాలంగా సాగుతున్న ఆధిపత్య పోరు పతాక స్థాయికి చేరింది. టీవీ చర్చల్లో, సోషల్ మీడియాలో కొలికపూడి చేసిన అవినీతి ఆరోపణలపైన పార్టీ ఆగ్రహంగా ఉంది. ఈ ఇద్దరి వివాదం ముగించేందుకు కఠిన చర్యలు తప్పవనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇదే సమయంలో ఈ ఇద్దరికి పార్టీ నుంచి పిలుపు రావడంతో తదుపరి చర్యలపై ఉత్కంఠ కొనసాగుతోంది. తిరువూరు పంచాయతీ తేల్చేందుకు సీఎం చంద్రబాబు సిద్ధమయ్యారు. ఎంపీ చిన్ని, ఎమ్మెల్యే కొలికపూడిని ఉద్దేశించి చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. టికెట్లు ఇచ్చే సమయంలోనే ఇలాంటి వారి గురించి ఆలోచించాల్సిందని వ్యాఖ్యానించారు. పార్టీ బొమ్మతో గెలిచిన వీరు సొంతంగా గెలిచామన్నట్లుగా వ్యవహరిస్తున్నారని సీరియస్ అయ్యారు. అలా అనుకుంటే బయటకు వెళ్ళిపోవచ్చని తేల్చేశారు. ఈ సమయంలోనే ఇద్దరితో మాట్లాడి నివేదిక ఇవ్వాలని పార్టీ క్రమశిక్షణ కమిటీకి సూచించారు. దీంతో ఈ నెల 4న ఉదయం 11 గంటలకు క్రమశిక్షణ కమిటీ ముందుకు రావాలని కొలికపూడికి, అదే రోజు సాయంత్రం 4 గంటలకు రావాలని చిన్నికి సమాచారం అందించింది. క్రమశిక్షణ కమిటీలో మంత్రి Janardhan Reddy, MLC Panchumarthi Anuradha, polit bureau సభ్యుడు వర్ల రామయ్య, షరీఫ్, కొనకళ్ల నారాయణ ఉన్నారు. గత ఎన్నికలలో తనకు టికెట్ కేటాయించేందుకు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని 5 కోట్లు తీసుకున్నారని ఎమ్మెల్యే కొలికపూడి సంచలన ఆరోపణలు చేశారు. వాటి బ్యాంక్ స్టేట్మెంట్లు ఇవే అంటూ తన వాట్సాప్ స్టేటస్లో పెట్టడం తీవ్ర కలకలం రేపింది. అంతేకాదు, మరికొన్ని వివాదాస్పద పోస్టులు సైతం తన స్టేటస్లో పోస్టు చేయడం సంచలనంగా మారింది. అదేవిధంగా ఎంపీ చిన్ని సైతం కొలికపూడి వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించారు. తాను వైసీపీ నేతలతో అంటకాగే నాయకుడిని కానని అన్నారు. నిఖార్సైన టీడీపీ నాయకుడినని చెప్పారు. 12 నెలల వరకు నన్ను దేవుడు అన్నాడు, ఇప్పుడు దెయ్యమని ఎందుకంటున్నాడో కొలికపూడినే సమాధానం చెప్పాలన్నారు. కాగా కొన్నాళ్లుగా నియోజకవర్గాలలో తెలుగు తమ్ముళ్ల గొడవలు పార్టీకి పెద్ద తలనొప్పిగా మారాయి. టీడీపీలో క్రమశిక్షణ కట్టు తప్పుతోందన్న ప్రచారంపై అధినాయకత్వం సీరియస్గా ఉంది. ఇక మీదట ఎవరైనా గీత దాటితే అసలు సహించేది లేదని చంద్రబాబు హెచ్చరించారు. దీంతో ఇప్పుడు క్రమశిక్షణ కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా సీఎం చంద్రబాబు తీసుకునే చర్యలపైన ఉత్కంఠ నెలకొంది.